ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, తల్లి, పరమశివుడే చెప్పిన కథ ఇది. ఒక్క నిమిషం నువ్వు జాగ్రత్తగా వినమ్మా. కష్టాలన్నీ పోయి కూడా నీకు జీవితంలో పేదరికం అనేది నీ దరిచేరకుండా ఉంటుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. తల్లి, జాగ్రత్తగా విను. ఇది ఒక్కటి నువ్వు తెలుసుకున్నావు అంటే నీ జీవితంలో నీకు ఏర్పడిన పేదరికం మళ్ళీ కూడా వెళ్ళిపోతుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ధనవంతుడిగా సంతోషంగా బ్రతుకుతావు. అదేంటో తెలుసుకోవాలి అంటే నువ్వు జాగ్రత్తగా వినాలి. పరమశివుడు ఒకరోజు భూలోక సంచారం చేస్తూ ఉండగా ఒక యువకుడు ఒక చెట్టు కింద కూర్చొని ఏదో బాధపడుతూ కూర్చూ ఉంటున్నాడనమాట. అంటే ఇక పరమశివుడు అతని దగ్గరకు వచ్చి పక్కన ఒక మారువేషంలో మనిషి రూపంలో కూర్చొని ఏంటి అని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆ కుర్రోడు ఏం చెప్తాడు అంటే కనుక, జీవితంలో నాకు ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని బాధలు ఉన్నాయో, నేను పడినటువంటి కష్టాలన్నీ ఎవరూ కూడా పడి ఉండరు. ఇంత బాధని, ఇంత క్షోభని దేవుడు నాకు ఎందుకు పెట్టాడు అని చెప్పి అంటున్నాడు. ఇక ఆ మాట విన్న తర్వాత పూర్తిగా అసలు నీ యొక్క దిగులు ఏంటి, నీ యొక్క బాధ ఏమిటి నీకు అర్థమయ్యేలా చేస్తాను అని చెప్పి మనసులో అనుకొని ఇంకా పరమశివుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ కుర్రాడు ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తరువాత వాళ్ళ అమ్మా నాన్న కూడా అతన్ని ఎప్పుడూ కూడా అరుస్తూ ఉంటారు. ఏదైనా పని చేసుకోవచ్చు కదా, మేము వృద్ధాప్యంలోకి వచ్చాము, ఎంతకాలం మేము మీకు చేసి పెడతామని చెప్పు, నువ్వు మమ్మల్ని ఈ సమయంలో కూర్చోబెట్టి నువ్వు పని చేసుకోవచ్చు, ఒక ముద్ద పెట్టాల్సిన కుర్రాడివి నువ్వు, కానీ మా నాన్నను చూడు, నాన్న కాళ్ళు చూడు, ఒకసారి తను లేచి 2 అడుగులు కూడా వేయలేకపోతున్నాడు. అయినా కూడా తను కష్టపడి మన ఇద్దరికీ చెరో ఒక ముద్ద అన్నం పెడుతున్నాడు. ఇక ఎప్పుడురా నువ్వు బాగుపడేది అని చెప్పి ఇంట్లో గొడవ. ఇక బయటికి వెళ్తే తనతో పాటు ఉన్న స్నేహితులందరూ కూడా ఏదో ఒకటి చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఏదో ఒక రూపాయి అనేది సంపాదించుకుంటూ ఉంటున్నారు. ఇది ఇతని మీదకి ఇతనికే అసహ్యం వచ్చి తను ఒక అడవిలోకి ప్రయాణిస్తాడు. అడవిలో వెళుతూ ఉండగా ఒక మహాత్ముడు అంటే ఒక ఋషి కనిపిస్తాడు. అతనికి కనిపించి ఆ ఋషి కొంతమంది శిష్యులను పక్కన కూర్చోబెట్టుకొని వారికి మంచి చెడులు అన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడు. అంటే మంచి చెడుల మధ్య తేడా, మంచిగా ఎలా బ్రతకాలి, ప్రశాంతంగా ఎలా బ్రతకాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటాడు. ఇక అతను అక్కడ కూర్చొని గురువుగారు చెప్పేవన్నీ కూడా వింటున్నాడు. ఇక గురువుగారు ఆ యొక్క ఉపదేశం అయిపోయిన తర్వాత లేచి వెళ్ళేటప్పుడు ఈ కుర్రాడు గురువుగారి దగ్గరకు వెళ్ళి అడుగుతాడు, స్వామి, జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి స్వామి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, నా బాధలు తీరే మార్గం లేదా అని చెప్పి చెప్పొచ్చు కదా అని చెప్పి ఆ స్వామిని చెప్పి అడుగుతాడు. అయితే అయ్యా, ప్రతి మనిషికి కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, సంతోషాలు ఉంటాయి. ఏ కష్టం వచ్చినా కూడా మనిషికి ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటుంది. మనిషి పాఠశాలకి వెళ్ళి నేర్చుకున్న అనుభవం కంటే కూడా జీవితంలో కష్టాల వల్ల నేర్చుకునే అనుభవం పాఠాలే చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు నువ్వు కష్టపడుతున్నావు, బాధపడుతున్నావు అన్నావు కదా, కష్టాలు పడుతూ ఉన్నావు అన్నావు కదా, మరి నీ యొక్క కష్టాల వల్ల, నీ బాధల వల్ల నువ్వేం చేసుకుంటున్నావు అని చెప్పి ఆ యొక్క గురువు ఈ పిల్లవాడిని అడుగుతాడు. అప్పుడు ఈ కుర్రాడు చెప్తాడు, నేను ఈ యొక్క కష్టాలు బాధల వల్ల తెలుసుకున్నాను. అదేమిటంటే నేను ఏ పని చేయట్లేదు కాబట్టి నా తల్లిదండ్రులు నాకు విలువ ఇవ్వడం లేదు, నా స్నేహితులు నాకు విలువ ఇవ్వడం లేదు, ఊరిలో అందరూ కూడా నేను ఒక అటు ఇటు తిరిగే అబ్బాయిలాగా, దేనికి పనికిరాని వాడిలాగా, ఒక జులాయి వెధవలాగా నన్ను చూస్తూ ఉన్నారు. దానివల్ల నాకు చాలా అవమానంగా అనిపిస్తుంది అని చెప్పి చెప్తాడు. అయితే దీనికోసమా నువ్వు బాధపడుతుంది? అసలు ఇది బాధే కాదు. నా దృష్టిలో నువ్వు ఎప్పుడైతే నిజంగా మనస్ఫూర్తిగా బాధపడతావో ఆ సమయంలో వచ్చి నువ్వు నన్ను కలువు, అప్పుడు నీ యొక్క బాధని నేను తీరుస్తాను అని చెప్పి గురువు చెప్తాడు. సరే, ఈ గురువేంటి ఇలా అంటున్నాడు అని చెప్పి ఇంకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి బాగా ఆలోచిస్తాడు. అతని అన్నమాట, గురువు గారికి చెప్పిన మాట, నేను ఏ పని చేయలేకపోవడం వల్లే కదా ఎవరూ నాకు విలువ ఇవ్వడం లేదు, కష్టమో సుఖమో పని చేద్దామని చెప్పి ఒక చిల్లర కొట్టు మొదలు పెడతాడు వాళ్ళ అమ్మా నాన్న సహాయంతో. ఇక వాళ్ళ అమ్మా నాన్న కూడా అబ్బాయి ఏదో ఒకటి చేస్తున్నాడు కదా, ఏదో ఒకటి చేస్తే చాలులే, ముందు వాడి కాళ్ళ మీద వాడు నిలబడాలని అని చెప్పి అనుకుంటాడు. కొంచెం సహాయం చేసి చిల్లర కొట్టునైతే పెట్టిస్తారు. ఇక మంచి నాణ్యమైన సరుకులు తీసుకొచ్చి మొత్తం అమ్మటం మొదలు పెడతాడు. ఇక అతనికంటూ ఒక గుర్తింపు వస్తుంది. పక్క కొట్టులోకి వెళ్ళి తీసుకుంటే పురుగులు ఉంటాయేమో, ఏదో ఒక వస్తువు చెడిపోతుందేమో జరుగుతుంది. కానీ అతని దగ్గర మాత్రం వస్తువు చాలా బాగుంటుంది. అలా అలా ఇతనికి ఒక మంచి పేరు వచ్చింది. ఇక అందరూ స్నేహితులయ్యారు. ఎక్కడెక్కడున్నోళ్ళందరూ కూడా వచ్చి వీడి కొట్టు బాగా నడుస్తుంది అని చెప్పి చెప్పగానే స్నేహితులైపోయారు. అరే, మొన్నటి దాకా నువ్వు జులాయిగా తిరిగావు, ఇప్పుడు మంచి సెటిల్ అయిపోయావురా, నీకేమది ఇది అని చెప్పి పొగడటం మొదలుపెట్టారు. అరే, ఈ చిన్న కొట్టుతో ఉంచుకుంటే ఎలా, నీకంటూ ఒక గుర్తింపు ఒక పేరు వచ్చింది, పక్క ఊరి వాళ్ళు వస్తున్నారు నీ దగ్గరికి సరుకులు కొనడానికి, ఒక పెద్ద కొట్టు పెట్టు అని చెప్పి అంటారంట అన్నమాట. వీళ్ళు చెప్పింది కూడా ఏదో బాగానే ఉంది అని కొంతమంది చెప్పి అప్పు తీసుకొని పెద్ద కొట్టుని పెడతాడు. పెద్ద కొట్టు పెట్టిన తర్వాత కరెంటు బిల్లులు ఖర్చు అని చెప్పి, సరుకుల ఖర్చులు అని చెప్పి ఇంకొంచెం ఎక్కువైపోతాయి. అవన్నీ ఎక్కువగా తీసుకురావడానికి ఇంకా మరి కొంచెం అప్పు చేస్తాడు. అలా అప్పు చేసి స్నేహితులు ఏది చెప్తే అది వినటం స్టార్ట్ చేస్తాడు. ఫస్ట్ ఇంట్లో తల్లిదండ్రులు వద్దులే బాబు, కొంచెంగానే చేసుకుంటున్నావు కదా, కొంచెంగానే ఇలాగే మంచిగా ఉంటుంది కదా, నీకు ఎందుకు లేనిపోని ఆడంబరాలు, లేనిపోని అప్పులు తీసుకురావడం, నెత్తి మీద భుజాలు పెట్టుకోవడం, ఇదంతా దేనికి అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న ఎంత చెప్పినా కూడా ఫ్రెండ్స్ రెచ్చగొడుతున్నారు. ఇక్కడ స్నేహితులు రెచ్చగొట్టేసరికి అతను బాగా అప్పులు తీసుకురావడం, ఎంత పెద్ద కొట్టు పెట్టడం ఇవన్నీ కూడా చేస్తాడు. కొట్టులో డెకరేషన్లు చేయడం ఇదంతా కూడా చేస్తాడు. ఇలా చేసి ఇంకా మొత్తం కూడా అతని వ్యాపారం మీద కొంచెం ఇంట్రెస్ట్ తగ్గి సరుకులను కూడా నాణ్యతను తగ్గిస్తాడు. ఇక అంతకుముందు కొనుక్కున్న వాళ్ళు, ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు వీరందరూ అంతకుముందు చిన్న కొట్టు ఉన్నప్పుడు సరుకు బాగా ఉండేది, ఇప్పుడు పెద్ద కొట్టు పెట్టిన తర్వాత సరుకు అంతా మంచిగా ఉండట్లేదని, క్వాలిటీ సరుకులు తీసుకురావట్లేదని చెప్పి అదొక పేరు పడిపోయింది. అలా పేరు పడిపోయి ఇక అతను సంపాదించిన దాంట్లో సగం అప్పులకే సరిపోతుంది, సగం ఉంటుందన్నమాట. ఇక ఈ విధంగా నష్టపోతున్నాడు. కానీ అప్పులు బాగా తేలుతాయి. తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి అడుగుతాడు, అమ్మా నాన్న, ఇలా నేను కొట్టు పెట్టాను కదా, మీ మాట వినకపోయేది నాకు మీ మాట వినకుండా ఇలా కొట్టు పెట్టినందుకు నాకు నష్టం వచ్చింది, నాకు ఏదో ఒక రకంగా సహాయం చేయండి అని చెప్పి అడుగుతాడు. అడిగితే వాళ్ళ నాన్న ఏం చెప్తాడంటే, బాబు, వచ్చిన డబ్బు పెట్టి నీకు కొట్టు కొనిపించాము, కొట్టు పెట్టించాము, మా వల్ల తప్పు లేకుండా నీకు మంచిగా ఇన్నాళ్ళు చూసుకుంటున్నాము, తిండి పెట్టలేము, మాకు ఇక రెక్కల్లో ఓపిక లేదు, ఏ పని మేము చేసుకోలేకపోతున్నాము, కనుక ఇక ఉన్నది ఒకే ఒక ఇల్లు, ఈ ఇల్లు కూడా అమ్మేసి నీకు డబ్బులు చేతిలో పెడితే ఈ వృద్ధాప్య వయసులో మేము ఎక్కడికి వెళ్ళి బ్రతకాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ చావాలి అని చెప్పి అడుగుతాడనమాట. ఇక తల్లిదండ్రులు కూడా మేము సహాయం చేయము అని చెప్పి చెప్పేస్తారు. ఇక ఇతనికి మంచిగా అప్పులోళ్ళు వచ్చి గొడవ పడటం, అప్పటి వరకు ప్రాణ స్నేహితులు అనుకున్న వాళ్ళు కూడా నువ్వు డబ్బు కనుక ఇవ్వకపోతే నిన్ను చంపడానికి కూడా వెనకాడమని చెప్పి అంటారు. అంత స్నేహంగా ఉండి వాళ్ళ మాట విని వాళ్ళతో అంటే వాళ్ళ చెప్పినట్లుగా కొట్టుపెట్టి ఇంతగా చేసినా కూడా వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు ఏంటి అని చెప్పి ఆ షాపులోకి వెళ్ళిపోతాడు. ఆ బాధలో ఒక్కసారి గురువుగారి దగ్గరకు వెళదామని చెప్పి గురువుగారి దగ్గరికి అంటే ఆ మహాత్ముడి దగ్గరికి వెళ్తాడు. స్వామి, ఇలా కొట్టు పెట్టాను, ఫస్ట్లో నాకు బాగా మంచిగా సాగింది, నాకంటూ ఒక మంచి పేరు వచ్చింది, మంచి గుర్తింపు వచ్చింది. తర్వాత నా స్నేహితులతో మాట కలిపాను, నేను వాళ్ళ సలహా ఇచ్చారు, పెద్ద కొట్టు పెట్టుకో, మంచిగా జరుగుద్ది, బాగా వ్యాపారం సాగుద్ది అన్నారు. వాళ్ళ మాటలు విని ఇంకా కడాయిలో పోయి నేను అప్పులు తెచ్చుకొని కొట్టును మంచిగా అందంగా గ్లాసులు అవి ఇవి తెచ్చి పెట్టాను, ఏసీలు తెచ్చి పెట్టాను, చివరికి అప్పుల పాలు అయ్యాను. ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోయింది స్వామి. ఇప్పుడు నేను నిజమైన బాధలో ఉన్నాను, నా బాధకు నా సమస్యకు పరిష్కారం చెప్పండి స్వామి అని చెప్పి అడుగుతాడు. అడిగితే, నాయనా, బాధలో ఉన్నానని చెబుతున్నావు కదా, మరి నీ బాధ అసలైన బాధ, నీ యొక్క ఈ బాధ వల్ల నువ్వు తెలుసుకున్నదేంటి అని చెప్పి అడుగుతాడు. నేను ఈ కష్టం నుంచి తెలుసుకున్నాను ఏంటంటే, మనం ముందు ఎలా ఉన్నామో అలాగే ఉండాలి. మన దగ్గర స్తోమత లేనప్పుడు, మన దగ్గర పెట్టే అంత ఇది లేనప్పుడు పక్క వాళ్ళ మనకి ఎందుకు చెప్తున్నారా అని చెప్పి అర్థం చేసుకోకుండా స్నేహితులు అని చెప్పి వారి యొక్క మాటలు విని వారి మాటలకి తగ్గట్టుగా నా యొక్క ప్రవర్తన మార్చుకోవడం వల్ల ఉన్నది కూడా పోగొట్టుకొని అప్పుల పాలు కూడా అయిపోయాను. అవసరమైనప్పుడు ఇచ్చే అంటే అవసరానికి ఆదుకునే స్నేహితులు అందరూ ఉన్నప్పుడు దగ్గరికి చేరరు అని చెప్పి తెలుసుకున్నాను. స్నేహితుల మాట వినకూడదు అని చెప్పి కూడా తెలుసుకున్నాను. తల్లిదండ్రుల మాట వినాలి అని చెప్పి తెలుసుకున్నాను. ఎక్కువ ఆడంబరాలకు పోకుండా అని చెప్పి తెలుసుకున్నాను అని చెప్పి. సరే, ఈ నాలుగు తెలుసుకున్నావు కదా, ఈ నాలుగింటిని మార్చుకుంటే నువ్వు మంచిగా యథాస్థితికి వచ్చేస్తావు కదా. మరి ఇక నువ్వు ఏ బాధలో ఉన్నావు నాయనా? నువ్వు అసలైన బాధలో లేవు. నిజమైన బాధ కలిగినప్పుడు నువ్వు నా దగ్గరికి రా అని చెప్పి మళ్ళీ చెప్తాడు. సరే అని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు. ఇక ఎలాగోలా మంచిగా మళ్ళీ ఆ చిన్న కొట్టులోనే పెట్టుకుంటాడు. అందరికీ వాళ్ళ ఇంటికి వీళ్ళ ఇంటికి వెళ్ళమ్మా, నేను చిన్న కొట్టు పెట్టుకుంటున్నాను, ఒక్కసారి నా దగ్గరకు సరుకులు కొనండి, మంచిగా ఉండకపోతే మీరు ఎప్పుడు కొనొద్దు అని ఒక్కసారి కొని చూడండి అని చెప్పి అందరి ఇళ్లకు వెళ్ళి బ్రతిమలాడుకుంటాడు. కొనండి కొనండి అని చెప్పి అందరూ కొంటారు. మళ్ళీ మళ్ళీ మంచి పేరు వస్తుంది. ఎలాగోలా చిన్నగా అప్పులన్నీ తీర్చేసుకుంటాడు. మంచిగా సంపాదిస్తాడు. తర్వాత ఈసారి బాగా సంపాదిస్తాడు. వాళ్ళ అమ్మా నాన్నకు కూడా మంచిగా సంతోషపడతారు. సంతోషపడిన ఒక పెద్ద కుండ నిండా బంగారంని డబ్బుని తీసుకొని వెళ్ళి ఆ స్వామికి ఇచ్చేసి వద్దామని వెళ్తాడు. ఆ స్వామికి ఇచ్చేటప్పుడు స్వామి ఏం చెప్తారంటే, స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ అబ్బాయి ఏం చెప్తాడంటే, స్వామి, ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే జీవితంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకున్నాను. ఎవరు నా వాళ్ళు, పరాయి వాళ్ళు, ఏది మంచి ఏది చెడు, ఏది నమ్మకం ఏది అపనమ్మకం, నాకు అప్పులు చేయాలి ఎందుకు అప్పులు చేయకూడదు, ఇవన్నీ కూడా తెలుసుకున్నాను. వీటన్నింటి వల్ల అంటే ఇవన్నీ తెలియడానికే ఒక రకంగా కారణం మీదే. ఇది నా యొక్క గురువు ఇచ్చే దానం అనుకుంటున్నాను. మీరు ఈ బంగారాన్ని డబ్బుల్ని తీసుకోండి అంటే, నాకు ఎందుకు నాయన బంగారం డబ్బులు, సరే నువ్వు ఇంతగా ఇస్తున్నావు కదా, అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద లోతుగా గుంట తవ్వి ఆ గుంట కింద ఇది పెట్టేసి వెళ్ళు, నేను తర్వాత తీసుకుంటాను అని చెప్పి ఆ మాట విని ఆ అబ్బాయి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు.
ఇక వెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయి ఇంటికి వెళ్తాడు. మంచిగా సంపాదించాను, మంచి ఇల్లు ఉంది నాకు, నేను హ్యాపీగా ఉన్నాను, డబ్బు ఉంది, పలుకుబడి ఉంది, గుర్తింపు ఉంది, నా తల్లిదండ్రులు కూడా నన్ను చూసి సంతోషిస్తున్నారు, నాకు ఇంతకంటే ఏం కావాలని చెప్పి అనుకుంటాడు. ఆ నైటు ప్రశాంతంగా నిద్రపోతాడు. నిద్రపోయి లేచిన తరువాత ఉదయానికే వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇద్దరూ చనిపోయి ఉంటారు. ఇద్దరు చనిపోయి ఉండేసరికి ఒక్కసారిగా వాళ్ళ అమ్మా నాన్నని చూసి ఈ అబ్బాయికి గుండె ఆగినంత పని అయిపోయింది. అయ్యో ఏంటి ఇలా జరిగింది, అమ్మా నాన్న చనిపోయారు, అది ఒకే రోజు చనిపోయారు, నేను ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, నేను జీర్ణం చేసుకోలేకపోతున్నాను, నా గుండె బరువెక్కిపోతుంది అని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఎలాగోలా వాళ్ళ యొక్క అంత్యక్రియలు అవన్నీ కూడా ముగించుకున్న తరువాత ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పేరు పెట్టి పిలిచే వ్యక్తి ఎవ్వరూ కూడా ఉండరు. నాన్న తిన్నావా అని చెప్పి అడిగే వాళ్ళు కూడా ఎవరూ ఉండరు. ఎటు చూసినా కూడా ఒంటరితనమే. ఈ ఒంటరితనాన్ని అబ్బాయి తట్టుకోలేకపోతాడు. ఒక రూమ్లోకి వెళ్తాడు. వాళ్ళ అమ్మ మంచం మీదకి వెళ్ళి కూర్చుంటాడు. వాళ్ళ అమ్మా నాన్న కూర్చున్న మంచం మీదకి వెళ్ళి కూర్చొని ఈ మంచం కింద చెయ్యి పెట్టి చూస్తే ఒక పెద్ద పెట్టె దొరుకుతుంది. ఆ పెద్ద పెట్టె నిండా కూడా బంగారం నగలు ఉంటాయి. వాళ్ళ అమ్మా నాన్న అతను కష్టాల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు నా దగ్గర డబ్బులు ఇవ్వండి అని చెప్పి పంపించేశారు కదా, ఈ డబ్బు చూసుకున్నారన్నప్పుడు వాళ్ళు నా మీద నమ్మకాన్ని వాళ్ళు ఉంచలేదు, వాళ్ళ యొక్క జీవితానికి ఉపయోగపడుతుందని దాచుకున్నారు. ఈ డబ్బుని తినకుండానే అమ్మా నాన్నలు వెళ్ళిపోయారు, ఇల్లు అమ్మాను అని చెప్పారు. ఈ ఇల్లు అమ్మకుండానే అమ్మ ఇల్లు అంతే ఉంది, కానీ అమ్మా నాన్న ఈరోజు ఇక లేరు. అంటే ఏది శాశ్వతం కాదా? డబ్బు ఉన్నా కూడా మనిషి సంతోషంగా ఉండడా? ఇప్పుడు నేను చాలా దుఃఖంగా, చాలా ఒంటరిగా ఫీల్ అవుతున్నాను, ఈ బాధను నేను తట్టుకోలేకపోతున్నానని చెప్పి వెంటనే స్వామి దగ్గరికి వెళ్తాడు. స్వామికి చెప్తాడు జరిగిందంతా. నాకు అన్నీ ఉన్నాయి స్వామి, బంగారం ఉంది, డబ్బు ఉంది, నాకు పలుకుబడి ఉంది, ఈ రోజున గుర్తింపు ఉంది, కానీ ఒక బాధ వచ్చింది నాకు ఈరోజు. ఈ బాధ నా నుంచి ఎవరూ కూడా తీసేయలేరు. నా తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఒకే రోజు చనిపోయారు స్వామి. ఈ విధంగా చనిపోవడం నాకు తట్టుకోలేకపోతున్నాను. నేను నా అమ్మా నాన్న చనిపోవడం అని చెప్పి చెప్తాడు. అయితే దీనివల్ల నువ్వు బాధపడుతున్నావు అని చెప్పి చెప్తున్నావు కదా నాయనా, నీకు ఈ బాధ నుంచి నువ్వు తెలుసుకునేది ఏమిటంటే కనుక ఆ అబ్బాయి ఏం చెప్తాడంటే, నువ్వు అమ్మ నేను తెలుసుకునేది ఏంటి అంటే కనుక, అమ్మా నాన్న ఇద్దరూ కూడా బ్రతికి ఉన్నప్పుడు నా ఇల్లు నా ఇల్లు నా ఆస్తి అని చెప్పి అనుకుంటారు. తాను పెట్టిన నిండా బంగారం ఉంది కదా, డబ్బు ఉంది, వాటిని కూడా తీసుకెళ్ళలేదు. ఇంత కొడుక్కి పేరు ప్రఖ్యాతులు పలుకుబడులు ఉన్నాయి, కొడుకు కూడా చావుని ఆపలేకపోయాడు అంటే ఈ యొక్క దేనివల్ల కూడా మనిషి సంతోషంగా ఉండలేడు. మనిషి ఆత్మ తృప్తి అనేది కావాలో ఇది తెలుసుకున్నారు స్వామి అని చెప్పి చెప్తాడు. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకున్నది ఏమిటంటే, పరమేశ్వరుడు చెప్పిన నీతి ఏమిటంటే, అమ్మ ఎప్పుడైనా కానీ డబ్బు లేదనో ఆస్తులు లేవనో బంగారం లేదనో నువ్వు దేనికి కూడా దిగులు చెందకూడదు. నువ్వు ఎంత సంపాదించినా డబ్బు అయినా నువ్వు చనిపోయే రోజు తీసుకెళ్ళలేవు. నువ్వు ఈ రోజు అలంకరణ ఉపయోగించుకుంటున్న బంగారం అయినా కూడా నీ చావుని ఆపలేదు. మరి ఏది శాశ్వతం కానప్పుడు నీకు ఏది కావాలో దాని గురించి ఆలోచించుకోవాలి. అంటే అది ప్రశాంతత మాత్రమే. నీ యొక్క ప్రశాంతత కోసము, మనశ్శాంతి కోసము నువ్వు ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్ళాలి. అంతేకాని లేని దానికోసం ఆరాటపడటం, ఉన్న మీద కోపాన్ని చూపించడం, నీ యొక్క ప్రపంచంలో అన్నీ నీవే అని స్వార్థంగా ఉండటం, కోపాలు పోవడం, ఆవేశాలు పోవడం, డబ్బు మీద అతి వ్యామోహం చూపించడం, పేరు ప్రఖ్యాతులు పలుకుబడుల మీద అతి వ్యామోహం చూపించడం, ఇవన్నీ ఏవి కూడా శాశ్వతాలు కాదు. ఒకరి మీద ఒకరి ఉన్న బంధాన్ని విలువగా కాపాడుకోవడం, వీలైనంత ప్రేమను ఒకరికొకరు చూపించుకోవడం, ఇలా వీటన్నింటి కూడా తెలుసుకుంటూ ఉండాలి. ఇది ఫ్రెండ్స్ మన బాబాగారు అందించే సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.